ఈరోజు రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షుడు దశరథరామిరెడ్డి గారు బనకచర్ల సందర్శన ప్రోగ్రాంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక విధమైనటువంటి చెప్పాలంటే మన రాయలసీమకు గుండెకాయ లాంటిది ఇది. ఇక్కడ నుంచి మనకు ఫోర్ వాల్స్ ఎలా వెళ్తాయో ఒక హార్ట్ నుంచి శరీరానికి, అలా ఈ బనకచర్ల నుంచి నాలుగు రకాల కాలువలు మన యొక్క రాయలసీమకు ప్రవహిస్తున్నాయి. అయితే ఈ ప్రవాహంలో జరుగుతున్నటువంటి ఒక ప్రమాదం ఏంటంటే ఈ యొక్క ఎస్కేప్ ఛానల్ అనేది తెగ్గొట్టడం వల్ల, ఎస్ఆర్బిసి ఛానల్ మూసేసి ఎస్కేప్ ఛానల్కు లింకు చేయడం వల్ల కుందూ నదికి విపరీతమైనటువంటి వరదలు వస్తున్నాయి. దానివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. అయితే ఈ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వరదలు సృష్టించి దీన్ని వెడల్పు చేయాలా, వెడల్పు చేస్తే వరదలు తగ్గుతాయని ప్రజల్లో ఒక అపోహ కల్పించడం జరుగుతూ ఉంది. ఇది ఇవి కృత్రిమంగా కృత్రిమంగా ఏర్పాటు చేసినట్టు వరదలు ఇవి. దీనివల్ల ఒక నెగిటివ్ థాట్ తీసుకొచ్చి ఇవి ఇదిని వెడల్పు చేయడం చాలా మంచిదైనటువంటి భావన ప్రజల్లో క్రియేట్ చేయడానికి ఒక ఎత్తుగడలాగా మేము గమనిస్తున్నాం. ఎందుకంటే కుందూ రివర్లో గత పది సంవత్సరాల క్రితం ఎలాంటి నీళ్లు లేవు, ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. కానీ ఈ కండలేరు అండ్ సోమశిలకు నీళ్లు తీసుకెళ్ళిపోవాలని చెప్పి ఉద్దేశంతో గ్రావిటీ కోసం కుందూను లోతు చేయడము, వెడల్పు చేయడం వల్ల ఒక్క చుక్క కూడా నీళ్లు నిలబడకుండా వెళ్ళిపోతాయి వరదలు వచ్చినప్పుడు. వరదలు రాకపూర్వం ఏంటంటే, పూర్వం ఎలా ఉండేదంటే వరదలు రాకుండా ఉండేప్పుడు కుందులో సహజంగా ఉన్నప్పుడు గుంతలు ఉండేటివి. గుంతల్లో నీళ్లు నిలబడితే కనీసం పది నుంచి ఐదు టీఎంసీలు ఆరు టీఎంసీలు నీళ్లు నిలబడితే ఆ నీళ్ళ ద్వారా ప్రజలు ఎంతోమంది నువ్వు లక్ష యాభై వేల ఎకరాలు కుందుకు నూట ఎనభై మూడు కిలోమీటర్లకు అటుపక్క ఇటుపక్క సుమారు మేము సర్వే చేశాం భారతీయ కిసాన్ సంఘ్ లక్ష ఎనభై వేల ఎక లక్ష యాభై వేల ఎకరాలు సాగు జరుగుతూ ఉంది. దీనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. అలాంటి పరిస్థితుల్లో సాగు జరుగుతున్నట్టు ఈ యొక్క కుందును వెడల్పు చేయడం అనేది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కుందుని పరిసర పరిసర పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని చా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడితే గత ప్రభుత్వంలో కూడా మేము వ్యతిరేకించడం జరిగింది. దానివల్ల ఆపేశామని చెప్పారు. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా దాన్ని మళ్ళీ తెరలేపాలని చూస్తూ ఉంది. అందుకని ఆ ఉద్దేశంలోనే దురుద్దేశపూర్వకంగానే ఈ యొక్క ఎస్కేప్ ఛానల్ తెగ్గొట్టి కుందుకు వదలడం జరుగుతోందని మేము గమనిస్తున్నాం. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎటువంటి పరిస్థితులు కూడా అలాగే సుమారు నలభై ఐదు టీఎంసీల నీళ్లు నిల్వ ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి కడప జిల్లాలో కనీసం నలభై ఐదు వేలు ఎక్ష కనీసం లక్ష ఎకరాలు పక్కాగా నీళ్ళు వచ్చేటువంటి రెండు పంటలకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. మరి ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి కట్టేటువంటి రిజర్వాయర్లలో నీళ్లు జలకల జలకల అంటున్నారు. కానీ నేను నవ్వనాడులు లేవు, నాడులు లేవు. గుండె నుంచి ప్రవహించే నాడులు లేనప్పుడు శరీరం అంతా చచ్చుబడిపోయినట్టుగా రాయలసీమ అంతా కూడా నీళ్లు లేక ఇబ్బంది పడుతుంది. కాబట్టి దీన్ని అంతా గమనించాలి. ఖచ్చితంగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అవసరమైనటువంటి ఉద్యమాన్ని కూడా తీసుకురావడానికి రాయలసీమ తరఫున నిజంగా మేము రైతులందరూ కూడా ఐకమత్యమవుతామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.